కొత్త వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి మాస్టర్ గారి ప్రేయర్ గురించి ముందు ఇంట్రడక్షన్ ఇచ్చి, కొత్త వాళ్ళు అంటే ప్రతిరోజు మన కొత్త ప్రేయర్లో మనం ఏం ప్రేయర్లో పండితులు అయిపోలేదు కదా. ఒకసారి మాస్టర్ గారి ప్రేయర్ గురించి చెప్పుకున్న తర్వాత అప్పుడు ఈ సంవత్సరం మనం ఏం చెప్పుకోబోతున్నాం ఇంట్రడక్షన్ ఇస్తాను. మనకి master cvv గారు శరీరంలో ఉన్న రోజుల్లో అప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే, ప్రేయర్లో కూర్చున్న తర్వాత ఆయన సమక్షంలో ఉండేవారు కాబట్టి వాళ్ళు మరి చంద్రలోకానికి వెళ్ళారో, సూర్యమండలానికి వెళ్ళేవారో, నక్షత్రాలకు వెళ్ళేవాళ్ళు మనకు తెలియదు. ముఖ్యంగా మాస్టర్ గారి భార్య వెంకమ్మ గారు కానీ, సుందరం గారిని ఒక ఆయన ఉండేవారు, ఆయన కానీ, అట్లాగా నాలుగురైదుగురు ఉండేవారు. master cvv గారు ఏ గ్రహాల నుంచి ఎక్కడి నుంచి నోట్స్ తెప్పించుకోవాలో అయినా ఆ లోకాలకు వెళ్ళి సూక్ష్మశరీరంతో పంపించి ఆ వెళ్తున్న మార్గంలో వాళ్ళ ఇబ్బందులు పడుతున్నప్పుడు ఈయన కలగజేసుకుని అక్కడికి వెళ్ళి వాళ్ళని ఆ మార్గానికి ఉన్న అడ్డుల్ని ఆయన నెమ్మదిగా పక్కకు తొలగించి ఇంకొంచెం వాళ్ళ ముందుకు పంపించి అక్కడి నుంచి వాళ్ళు టెలిపతిగా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటే ఈయన రాసుకుని అదన్నీ కూడా వాళ్ళు ఆయన నోట్స్లో తమిళ్లో రాసుకున్న నోట్స్లు ఉంటాయి, ఇంగ్లీష్లో రాసుకున్న నోట్స్లు కొన్ని ఉంటాయి. ఆ ఇంగ్లీష్ లాంగ్వేజ్ మనకు అర్థం అవడం చాలా కష్టం, ఆ లాంగ్వేజ్ డిఫరెంట్గా ఉంటుంది. అందులో కొన్ని వర్డ్స్కి మీనింగ్స్ డిక్షనరీలో అక్కడ దొరకవు. ఆయన వాడింది ఇంగ్లీష్ లాంగ్వేజో మరి ఏదైనా లాంగ్వేజో మనకు తెలియదు నిజానికి. అది ఎవరో డీకోడ్ చేయలేరు కూడా, ఇంతవరకు ఎవరు చేయలేదు. ఈకే గారే ట్రై చేయలేదు. డీప్ డీప్ ఒక ఆ ప్రేయర్కి మాత్రం మాస్టర్ గారు మిస్టిక్ మంత్రమ్స్ అని ఇంట్రడక్షన్ ఇచ్చారు. మిగతా వాటిని మాస్టర్ గారు టచ్ చేయలేదు. ఎందుకు టచ్ చేయలేదు అంటే దానికి కారణం ఉంది. ప్రేయర్ చేసుకునేటప్పుడు ఎవరికైనా ప్రేయర్ ట్యూన్ అయినట్లయితే ఆ ప్రేయర్లోంచే ఆయన ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేశారో ఆ లోకాల గురించి వాటి గురించి ఆ ప్రేయర్లోంచే వాళ్ళకి అర్థం కావాలి. అవి దానికి చేపట్టుకుని నడిపించి తీసుకెళ్లే ప్రాసెస్ కాదు అది. అది ఇంటలెక్చువల్గా వాడికి మీనింగ్స్ భగవద్గీతకో వాటికో మీనింగ్స్ చెప్పుకుంటున్నట్టుగా ఆ మీనింగ్స్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటటువంటి పరిస్థితి కాదు అది. అది డైరెక్ట్గా master cvv గారి తాలూకు ప్రేయరు విశ్వశక్తికి సంబంధించింది కాబట్టి ఆ విశ్వంలోని శక్తిని ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు? ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలేరు. తలనొప్పి ఉందని డాక్టర్ దగ్గరికి వెళ్తే తలనొప్పి లాంటి దాన్ని ఎక్స్రేలో తలనొప్పి కనిపెట్టగలరా? కనిపెట్టలేడు కదా. అంతా బాగుంది తలనొప్పి అంటున్నావు నువ్వు, నాకు అర్థం కావట్లేదని ఏదో మాత్రలు ఇస్తాడు. బట్ తలనొప్పి కనిపించదు ఏ టెస్ట్లో కూడా.
నువ్వు నాకు చాలా ఇష్టం అని చెప్పారనుకోండి, అది ఇష్టమని ప్రూవ్ చేయంటే ఏం ప్రూవ్ చేస్తాడు నమ్మకం? ప్రూవ్ చేయడం కొన్ని కొన్ని ప్రూవ్ చేయడానికి మనకే కుదరవు కదా. ఈ చిన్న చిన్నవే మనకు కుదరినప్పుడు ఇంకా పెద్ద పెద్ద ఎట్లా కుదురుతాయి? సో మాస్టర్ గారి తాలూకు, ముఖ్యంగా master cvv గారి తాలూకు ప్రేయరులో ఉండేటటువంటిది ఏంటన్నట్లయితే, ఎవరికైనా నేను 30 years చేశాను, నేను 20 years చేశాను, నేను 10 years చేశాను, నేను 50 years చేశానంటే అది గవర్నమెంట్ జాబుల్లో ప్రమోషన్స్ పనికి వస్తుందేమో కానీ, ప్రమోషన్స్ పని చేయకపోయినా ఇస్తారు కదా, ఎక్కువ కాలం పనిచేస్తుంటే. ప్రైవేట్ జాబుల్లో అయితే ప్రమోషన్స్ ఎవరు కానీ పని చేయకపోతే, గవర్నమెంట్ జాబుల్లో పని చేసినా పని చేయకపోయినా ఇయర్ పెరుగుతున్న కొద్దీ ప్రమోషన్స్ వెళ్తూనే ఉంటాయి. యోగంలో అట్లా కుదరదు, చేస్తేనే వస్తుంది, చేయకపోతే మానేస్తుంది. మాస్టర్ గారు మంచి ఎగ్జాంపుల్ చెప్తారు. నేను పుట్టినప్పటి నుంచి నేను పళ్ళు తోముకుంటున్నాను కదా, ఈ ఒక్కరోజు పళ్ళు తోముకోకపోతే ఏమవుతుంది అనుకున్నట్ట. ఏమవుతుంది పళ్ళు తోముకోకపోతే? కంపు కొడుతుంది. చిన్నప్పటి నుంచి నేను పళ్ళు తోముకుంటున్నానండి, ఒక్క పూట నేను పళ్ళు తోముకోకపోతే ఏమైనా కొంపలు మునిగిపోతాయా అంటే కొంపలు మునిగిపోవు, ఎవడు నేను పక్కన కూర్చోబెట్టుకోరు. 2 రోజులు స్నానం చేయకపోతే ఏమవుతుంది? 2 రోజులు నేను టాయిలెట్కి వెళ్ళకపోతే ఏమవుతుంది అంటే పోతావు. మాస్టర్ గారు ఎగ్జాంపుల్ చాలా సింపుల్గా చెప్తారు, సింపుల్ ఎగ్జాంపుల్ అది. ఇన్నాళ్ళ నుంచి నేను ప్రేయర్ చేస్తున్నాను కదా, ఈ ఒక్కరోజు ప్రేయర్ చేయకపోతే ఏమవుతుందంటే ఏం అవదు, ఏమవుతుంది, నీకేం రాదు. చాలామంది అనుకుంటారు, చాలా సంవత్సరాల నుంచి మాస్టర్ గారికి కనిపెట్టుకున్నాము, సీసాలు అంటారు మాస్టర్ గారు. సీసా అంటే సీనియర్ సాధకులు అని. ఆ సీసాల్లో బ్రాందీ పోసుకోవచ్చు, తీర్థం పోసుకోవచ్చు, మంచినీళ్ళు పోసుకోవచ్చు, ఏమైనా పోసుకోవచ్చు. సో యోగంలో ఏ పూట వాడు యోగంలో ఉంటే ఆ పూట వాడు యోగంలో ఉన్నట్లు లెక్క, లేకపోతే లేనట్లు లెక్క. ఇది మనం ఫాలో అయ్యే మార్గం అది. సో అందువల్ల ఏ రోజు ప్రేయర్ చేసుకుంటే ఆ రోజు వస్తుంది. ఎన్నాళ్ళు ప్రేయర్ చేసుకున్నా ఏం రాకపోవచ్చు. నాకు తెలిసి చాలామంది అలాగే రాలేదు. ప్రేయర్ చేసుకుని ఏమొస్తుంది తెలుసా? మొట్టమొదట ఎవరికైనా ప్రేయర్ చేసుకుంటే కాదు, పొరపాటు చెప్తున్నాను నేను, ఎవరికైనా ప్రేయర్ ట్యూన్ అయింది అంటే మన అదృష్టం బాగుండి ఎవరికైనా మాస్టర్ గారి తాలూకు ప్రేయర్ ట్యూన్ అయింది అంటే అర్థం ఏంటి తెలుసా? వాళ్ళలో వాడు ప్రపంచంలో ఎవరిని బాధ పెట్టడమాట. The first rule అది. వీళ్ళ వల్ల ప్రపంచంలో ఎవరు ఇబ్బంది పడరు, పొందితే బెనిఫిట్ పొందుతారు మన వల్ల.
మన మాట వల్ల కావచ్చు, మన ప్రజెన్స్ వల్ల కావచ్చు, దేనివల్ల కావచ్చు. రెండవది, నాకు ఇది కావాలి అనేటటువంటి ఒక ఆశ, దురాశ, ఆశ, కోరిక ఉంటాయి కదా. కోరిక పర్వాలేదు, ఆశ కొంచెం దురాశ ఉంటుంది కదా, అది వాణ్ణి చంపేస్తుంది, కుటుంబాన్ని చంపేస్తుంది, సమాజాన్ని కూడా చంపేస్తుంది. దురాశ అనేది ఈ సిలబస్లో అసలు ఉండదు, ఈ డిక్షనరీలో, ఈ యోగ మార్గంలో ఉండదు. ఎవరికైనా ఉంది అంటే వాడు యోగ మార్గంలో లేడని అర్థం. పుస్తకాలు చదువుకోవచ్చు, అది వేరే విషయం. రోజు పూజ చేసుకోవచ్చు, అది వేరే విషయం. మంత్రాలు చేసుకోవచ్చు, వేరే విషయం. దురాశ అనేది ఎవరైనా ఉంది అంటే వాడు యోగ మార్గంలో లేడని అర్థం. మొట్టమొదటి ఆశ ఉంటుంది, కొంచెం కోరికలు ఉంటాయి. నిజంగా మాస్టర్ గారి తాలూకు ప్రేయర్ ఎవరికైనా ట్యూన్ అయితే క్రమక్రమంగా క్రమక్రమంగా వాడు నాకు ఇది కావాలి అని కోరేటటువంటి ఒక లక్షణం ఉంటుంది, అది తగ్గిపోతూ ఉంటుంది. అది ఏ స్టేజ్ దాకా వెళ్తుందంటే, ఏమన్నా కోరుకోవాలా అని చెప్పి భగవంతుడు ప్రత్యక్షంగా అడిగితే ఇక్కడ బుర్రగొక్కుని 2 రోజులు పోయిన తర్వాత చెప్తా అని చెప్పే పొజిషన్లో ఉంటాడు. అవే కదా మన దత్తాత్రేయ కథల్లో మనం చదువుకుంటాం, మహామహాయోగుల తాలూకు కథల్లో మనం చదువుకుంటాం. అరే వచ్చాను కదా, కనిపించాను కదా, ఏదైనా అడగరా బాబు, ఇచ్చి వెళ్ళిపోతాను అంటే, నాకు అడగడానికి నా దగ్గర నాకేం అక్కర్లేదు కదా, నువ్వు కనిపించావు చాలు వెళ్ళిపో అంటాడు. టైం తీసుకున్నా అది చెప్తానంటాడు. ఆ స్టేజ్కి మనం వెళ్తామా అని నేను చెప్పట్లేదు, ఎందుకంటే వెళ్తే వెళ్ళవచ్చు వేరే విషయం. కానీ క్రమక్రమంగా ఆ లిస్ట్ తగ్గిపోతూ ఉంటుంది. మాస్టర్ గారు తాలూకు ప్రేయర్ చేస్తున్నట్టు నిర్భీతి వస్తుంది. నిర్భీతి అంటే అర్థం ఏంటి తెలుసా? ఏమైపోతాము, ఏమైపోతుందో, అమ్మో ఇంకేదైనా అయిపోతుందేమో నాకు, నా పిల్లకి ఏమైనా అయిపోతుందేమో, ఇంకెవరికి అయిపోతుంది. మాస్టర్ గారు అంటారు, ఈకే గారు ఇంగ్లీష్ బుక్లో, దెయ్యమా భగవంతుడా అడుగు. దెయ్యం చూసి భయపడుతున్నావు అంటే అర్థం ఏంటి? భగవంతుడి మీద నమ్మకం లేదు. సింపుల్. ఈకే గారు ఎందుకు ఆ బ్లేడ్ పెట్టి కోసినట్టుగా ఉంటుంది, రెండు ఉండవు ఈకే గారి టీచింగ్స్లో. భయపడుతున్నాను భయపడుతున్నాను అంటే నీ భగవంతుడి మీద నమ్మకం లేదు, గురువు మీద నమ్మకం లేదు, పరిపూర్ణమైన విశ్వాసం లేదు, శరణాగతి లేదు, ఏమీ లేదు దీంట్లో. ఉంటే ఎంత భయపడతాను? అలా అంటారండి, మీకు తెలియదు, ఒకసారి మా ఆఫీస్కి వచ్చి చూడండి. ఆఫీస్లో నేను భగవంతుడు ఎందుకు పెట్టాడు?
పైన ఊరికే మొత్తేసే ఆఫీస్ నీ మీద ఎందుకు పెట్టాడు? ఎవరిని మొత్తేసావో పూర్వజన్మలో ఎవరో తెలుసు, ఎవరో తెలుసు. చాలా కష్టాలు పడుతున్నాను, ఎంతమంది ఎన్ని కష్టాలు పెట్టావు నువ్వు ఎవరో తెలుసు, నీకేం గుర్తుండదు కదా నీ పూర్వజన్మ. అంచేత ఈ యోగ మార్గంలో కానీ మాస్టర్ గారి మార్గంలో కానీ బ్లేమింగ్ ఏమి ఉండదు. బ్లేమింగ్ ఏమంటే అర్థం ఏంటంటే మనం పడే కష్టాలకు ఎవడో బాధ్యుడిని చేసి ఇంకేమన్నా పెళ్లి చేస్తుంటే బాగుండేది, పెళ్ళి అయిపోయింది, పిల్లలు కూడా పుట్టేశారు, ఇంకేమన్నా చేస్తుంటే బాగుండేది, ఇంకేమన్నా చేస్తుంటే బాగుండేది. ఇది ఎలాగ మారదు. నెక్స్ట్ ఇంకోటి ఏ యాడ్ చేసుకుంటున్నారు, ఒక దుష్కర్మ యాడ్ చేసుకుంటున్నారు. నెక్స్ట్ భర్తలో ఇంతకన్నా వరుస వెళ్ళేసి వస్తారు, ఇది షూర్. మేము ప్రేయర్ చేసుకుంటున్నాం కదా అండి అంటే మాస్టర్ గారికి ఏంటి సంబంధం? ఆ సీఈ గారు వచ్చి మన దగ్గర కూర్చొని ప్రేయర్ చేసుకొని చెప్పాడు మనకి. లలితా సహస్రనామం, లలితా అమ్మవారు వచ్చి నువ్వు లలితాసహస్రం చదువుకొని చెప్పింది అంటే వాడు ఎవరన్నా నువ్వు ఫీల్ అవుతున్నావు లలితాసహస్రం చదువుకుంటుంటే ఆడేదో నీ చదివే చదువు వాడు ముచ్చట పడిపోయి అంకరించేస్తా. అదంతా మనం ఏర్పాటు చేయాలి సిలబస్ అదంతా కూడా. ఈ సిలబస్తో కూడా చచ్చిపోతూ ఉంటాం. ఇన్నాళ్ళు ప్రేయర్ చేస్తాము, ఇన్ని లలితా సహస్రనామాలు చేస్తాము, ఇంత సర్వీస్ చేస్తున్నాము, ఇంత కష్టపడిపోతున్నాము, నేను తప్పే ఉంది, ఎవరు ఇంత కష్టపడుతున్నారు అంతే కదా. ఆవిడ ఆయనతో చెప్తుంటే ఆయన ఆవిడ చెప్తుంటాడు, నేను కాబట్టి ఇంతలో పోషిస్తున్నాను ఫ్యామిలీ. ఆవిడంటే నేను కాబట్టి ఇంతలో ఆవిడ చేసి పెడతాను, ఎవరికో చేసి పెడతావు, ఎవరికో చేసి పెడతావు. ప్రపంచానికి ఉద్ధరింప. భార్యకి భర్త, భర్తకి భార్య, భార్య భర్త కలిసి పిల్లలకి ఆఫీసులో ఉద్యోగం చేస్తున్నాం, కష్టపడి చేస్తున్నాం, ఉద్యోగం తీసుకుని చేస్తున్నాం, కష్టపడి చేస్తున్నాం, ఫ్రీగా సర్వీస్ ఏం చేయట్లేదు కదా. ఇవన్నీ దేంతో ముడిపెట్టి ఇదంతా కలంబంధనండి. ఉద్యోగం తీసి లక్షల లక్షల జీతాలు తీసుకుంటూ ఆఫీస్కి వెళ్ళడానికి ఏడుస్తున్నారు అనుకోండి, ఆఫీస్ వదిలిస్తున్నట్టుగా నెక్స్ట్ టైంలో ఉద్యోగం రాదు, డబ్బులు కూడా రావు. ఆ గేట్ కీపర్లో ఎక్కడ పని చేయాల్సి వస్తుంది. ఇవన్నీ నేను చాలా సీరియస్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. కర్మ ప్రపంచం అర్థమైనటువంటి వాడు ఉన్నదాన్ని యాక్సెప్ట్ చేస్తాడు మొట్టమొదటి. వాడు ఉన్నదాన్ని ఉన్నట్టుగా యాక్సెప్ట్ చేస్తాడు మొట్టమొదటి. బ్లేమింగ్ ఏమి ఉండదు వాడి దగ్గర. ఉంది అంటే వాడికి యోగం అంటలేదని అర్థం.